ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరలా ఈ సైన్స్ అండ్ సైన్స్ అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇది విజ్ఞానము మన యొక్క ఆధ్యాత్మిక పుస్తకమైన బైబిల్ని కలిపి చూసేటువంటి ఒక అతి ముఖ్యమైన ప్రోగ్రాం. ప్రాముఖ్యమైన ఎన్నో విషయాలు చూడబోతున్నాం. ఇది సైంటిఫిక్ వరల్డ్. ఈరోజు తెలివి అధికమై ఉంది. విజ్ఞానము తప్పని చెప్పడం లేదు, అన్నిట్లోనూ ఒక ఎర్రర్ ఉందని చెప్తుంటారు, చిన్న మిస్టేక్ అంటారు. అదేవిధంగా విజ్ఞానము ఎన్నో మంచి విషయాలు మనకు అందించినా కూడా కొన్ని విషయాలు మాత్రం, అంటే ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు, బైబిల్కి చెందిన విషయాలు చూసినట్లయితే కొన్ని విషయాలు తప్పుగా ప్రతిధ్వనిస్తున్నాయి లేక నమోదు చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఇదేం చేయబోతున్నామంటే మన యొక్క బైబిల్ నుండి మనం చూడబోతున్నాం. ముందుగానే రెండు ప్రోగ్రామ్స్ మనం చూసున్నాం. అవన్నీ కూడా చక్కగా మనకి వివరించి మనం అర్థం చేసుకునే రీతిలో దేవుని కృప వలన మన యొక్క సహోదరులు రూబెన్ గారు మనకు అందించారు. రెండు ప్రోగ్రామ్స్ ముగించి ఇప్పుడు మూడవ ఎపిసోడ్కి వచ్చి ఉన్నాం. ఇప్పుడు నేరుగా ఈ మూడవ ప్రోగ్రాం చూసే వాళ్ళకి మేము చెప్తున్నాం, ముందుగానే రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు వెళ్ళి చూడొచ్చు. చూసి అటు తర్వాత ఈ ప్రోగ్రాంలోనికి రండి. ఈరోజు మనం దీని గురించి చూడబోతున్నాం, ఏ విషయాలను గురించి మాట్లాడబోతున్నాం అనేటువంటిది మనతో ఉన్న సహోదరులు రూబెన్ గారితో మనం తెలుసుకోబోతున్నాము. రండి కార్యక్రమానికి వెళదాం. Praise the Lord brother.
Praise the Lord.
మరలా మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం.
మీ ఇన్విటేషన్కై చాలా thanks.
రెండు ప్రోగ్రాంలు చాలా బాగున్నాయి. నేనే కూర్చుని ఆ పూర్తి ప్రోగ్రామ్స్ని తిరిగి ఎడిట్ చేసి చూసినప్పుడు అనేక విషయాలు నేనే తెలుసుకున్నా. అంటే ఈరోజొచ్చి నార్మల్గానే అందరూ కూడా కొంత విజ్ఞానపూరితంగా ఉన్నారు. మన తండ్రి తాతల కాలంలాగా ఇప్పుడు లేదు. ప్రజలకు ఒక అందులకు స్మార్ట్ ఫోన్ వచ్చి పోయిన జనరేషన్లో ఉన్నవాళ్లే ఉపయోగించడం ఆరంభించారు. They come to know ఒక సింపుల్ ఫ్యాక్టర్. ఇంకా చెప్పాలంటే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ సైన్స్ అందరికీ తెలుసు, మాట్లాడుతున్నారు. సో ఈ విజ్ఞానము పలు విషయాలు మనకు చేసిన కొన్ని విషయాలలో అది తప్పుగా నమోదవుతుందని ఇంతకుముందు చెప్పుకున్న విషయాలలో మనం చూసాం. యాక్చువల్గా నేను ఈ ప్రోగ్రాము ఎలాగా ప్రజల మనసులో నమోదు చేయాలనుకుంటున్నానంటే, ఇది దేవుడు లేడని చెప్పేటువంటి వాళ్ళకైనటువంటి జవాబు కాదు ఇది. అది వాళ్ళ వాళ్ళ యొక్క నమ్మకం, ఇజం. అది ఏతిజం అని చెప్పుకున్నట్టుగా మీరు గత ప్రోగ్రాంలో చెప్పారు. అదొక ism, Belief system.
Belief system.
వాళ్ళు నమ్ముతున్నారు. మనమెలా దేవుడున్నారని నమ్ముతున్నామో వాళ్ళు లేరని నమ్ముతున్నారు. మీరు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు పోయినసారి, నిజం, కరెక్ట్. సో ఇప్పుడు నేనొచ్చి వారి నమ్మకానికి ఎదురుగా నేను మాట్లాడడానికి ఇష్టపడట్లా. మీరు దేవుడు లేడంటున్నారు, అందువల్ల అలాగని చెప్పి వాళ్ళు దేవుడు లేడన్నందుకు వారి నమ్మకానికి హేతువుగా వారు ఏమన్నా చెప్పుకోనివ్వండి, అది వాళ్ళ ఇష్టం అనుకోండి, అది వాళ్ళ హక్కు. ఎప్పుడు నా నమ్మకానికి ఎదురుగా వారు మాట్లాడాలని అనుకుంటారో నేను దేవుణ్ణి నమ్ముతున్నా.
సో దేవుని గురించి నా నమ్మకానికి ఎదురుగా వారు మాట్లాడుతున్నప్పుడు దానికి జవాబు ఇవ్వడమో లేదా దానికి సంబంధిత ఉద్దేశాలు నేను నమోదు చేయడం నా యొక్క విధి అని నేను అనుకుంటున్నాను.
బాధ్యత.
బాధ్యత, ఆ గుడ్ వర్డ్, బాధ్యత. సో ఇది అటువంటి ఒక ప్రోగ్రాం. వారి యొక్క నమ్మకానికి వ్యతిరేకమైంది కాదు. నా నమ్మకానికి ఎదురుగా ఒక పోరు వచ్చినప్పుడు దానికి ఎదురు పోరు చేయడమే నా పని అయి ఉందని భావిస్తున్నా. సో అటువంటిదిగానే ఈ ప్రోగ్రాంని నేను చూస్తున్నాను. సో ఈ ప్రోగ్రాంలో మనం ఏం చూడబోతున్నాం, మనమేమి వారికి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం?
Okay, praise the Lord. మనము ఈ ప్రోగ్రాంలో ఏమిటి ప్రైమరీగా చూడబోతున్నామంటే, అమెరికా దేశంలో ఒక పరిశోధన చేశారు. ఏ వయస్సులో పిల్లలు, ప్రత్యేకించి టీనేజ్లో ఉన్న పిల్లలు ఆ దేవుణ్ణి ప్రశ్నించని ఆరంభించారు, లేకపోతే బైబిల్ యొక్క అథారిటీని ప్రశ్నించని ఆరంభిస్తున్నారు అని రీసెర్చ్ చేస్తున్నప్పుడు, ఒక సర్వే జరిగించినప్పుడు అనేకులు యుక్త వయసు అంటారు కదండి, హై స్కూల్ లెవెల్ పదమూడు నుండి పదిహేడు సంవత్సరాల వరకు టీనేజ్ అని చెప్తున్నాం కదండి.
టీనేజ్. ఓకే,
ఆ హై స్కూల్ అంటే సిక్స్త్ నుండి చూద్దామండి, అంటే పన్నెండు సంవత్సరాల పైబడి అని చూడొచ్చు. ఆ వయస్సులో వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు. అందులో మ్యాక్సిమం పీపుల్, అధిక పక్షంగా పిల్లలు ఏది వాళ్ళు నమ్మడానికి ఏది కష్టం అంటున్నారంటే క్రియేషన్,
ఆ సృష్టిని గుర్చి వాళ్ళు.
సృష్టిని గురించి బైబిల్ చెప్పేటువంటిది అర్థం చేసుకోవడం కష్టమవుతుంది.
రైట్,
అది సరిగ్గా అర్థం చేసుకోలేదని చెప్తున్నా. అందుకే last ఎపిసోడ్లో ఫిజిక్స్ యొక్క ఆధారం అంతా కూడా ఒకే వాక్యంలో దేవుడు చెప్పింది అర్థం చేసుకోవాలి.
okay ఓకే
సో రెండవదిగా వారు అడిగే పెద్ద ప్రశ్న ఏంటంటే భూమి యొక్క వయస్సు ఆర్ ఈ కాస్మాలజీ, ప్రపంచం యొక్క వయస్సు.
ఓకే
అది మ్యాక్సిమం క్రైస్తవులు ఏం బిలీవ్ చేస్తున్నారంటే ఆరు వేల సంవత్సరాలు అయ్యింది అని బైబిల్ చెప్పేది నమ్ముతున్నారు.
ఓకే
దీనికేంటి ఆన్సర్ అనేదే ఈ ప్రసారంలో చూడబోతున్నాం.
ఓకే ఇప్పుడు మనమొచ్చి టీనేజర్స్ అడిగే అడిగేటువంటి ప్రశ్నల్లో మొదటి ప్రశ్నగా ఈ ప్రపంచము వయసు ఎంత అంటే ఈ యొక్క భూమి సృష్టించబడి దాని వయస్సు ఇంకా అర్థం చేసుకోవాల్సిన విషయం.
వయస్సు
భూమి సృష్టించబడింది, మనుగడ ప్రారంభమైంది, వాటి మధ్య గ్యాప్ అనేది చూడగలం. ఇదే వరల్డ్ అని మనము వేరు చేసి చూడగలం. నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకోవడం లేదు, పోను పోను బ్రదర్ అది విశదపరిచి చెప్తారు. సో ఈ ప్రశ్న వచ్చి ముఖ్యం. అయితే నాకేంటంటే మనమందరం ప్రశ్నించకుండానే పెరిగాము ఒక కాలఘట్టం వరకు.
ఆ కాలంలో
ఎటువంటి ప్రశ్న అడగలేదు, ప్రశ్న అడిగే ప్రసక్తే లేదు మనకి. బట్ ఇప్పుడు మనం ప్రశ్న అడిగేది మంచిది కూడా. జవాబు దొరుకుతుంది. మనం ఆ రోజున అడగలేదు, జవాబు దొరకలేదు. అయితే ఆ రోజు మనకు ఒక బిలీఫ్ ఉండింది, మనకి వారు చెప్పింది అంగీకరించే బిలీఫ్ ఉండింది. సరే, ఇప్పుడు మీరు ఈ లోకము యొక్క వయస్సు మీరు చెప్పారు కదా, లోకము యొక్క వయస్సు అనేటువంటిది అది మీరు ఎలాగా పరిగణించబడుతుంది, దేని ఆధారముతో ఈ లోకము యొక్క వయస్సు లెక్కిస్తున్నారు? ఇప్పుడు ఈ లోకానికి ఎంత వయస్సు, ఈ భూలోకానికి ఎంత వయస్సు అయి ఉంటుంది అనుకుంటున్నారు?
ఓకే, ఆ భూమి యొక్క భూమి అని చెప్పేదానికంటే కూడా కాస్మాస్ యొక్క వయస్సు, ప్రపంచం యొక్క వయస్సు ఆ సైంటిఫిక్గా వాళ్ళు చెప్పేది చూస్తే thirteen point eight billion years అంటున్నారు.
ప్రపంచం ఒక నిమిషం. ప్రపంచం అనేది ఏంటంటే, ఇప్పుడున్న పిల్లలకు ప్రపంచం, విశ్వం ఇటువంటివి అనేక వర్డ్స్ తెలియవు, అందువల్ల ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్రపంచం అంటే ఈ భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మీరు చూసే ప్లానెట్స్ కానీ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కలిసే ప్రపంచం. ఈ మొత్తానికి పేరే ప్రపంచం. ఓకే బ్రదర్, చెప్పండి.
అవును, ఈ సైంటిఫిక్ వ్యూ ఏం చెప్తుందంటే ఆ ప్రపంచం యొక్క వయసు thirteen point eight billion years అని క్యాల్కులేట్ చేశారు.
థర్టీన్ పాయింట్ ఎయిట్ బిలియన్. ఒక బిలియన్ అంటే వంద కోట్లు.
ఒక బిలియన్ అంటే వంద కోట్లు.
వంద కోట్లు.
అప్పుడు రఫ్గా మనం చూసినట్లయితే పదమూడు అంటే వెయ్యిన్ని మూడు వందలు డెబ్బై కానీ ఎనభై కోట్లు కానీ
ఆ వెయ్యి మూడు వందల డెబ్బై కోట్లు సంవత్సరాలు into three sixty five.
సంవత్సరాలు.
Right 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 okay
ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ ఇది. ఇప్పుడు మనం ఈ ప్రోగ్రామ్ అంతటా ఏం చూడబోతున్నాం, సైంటిఫిక్ వ్యూ ఏం చెప్తుంది, తర్వాత మనం అందులో ఉండే సమస్యలేంటి, బైబిల్ చెప్పేది కూడా మనం ఇందులో చూడబోతున్నాం.
ఓకే. ఇంతటి వరకు ఇంతవరకు ప్రపంచం సృష్టించబడి వెయ్యిన్ని మూడు వందల డెబ్బై సంవత్సరాలు అంటున్నారు. ఓకే, దేని ఆధారంగా ఇది చెప్తున్నారు? దేన్ని బేస్ చేసుకుని వాళ్ళకంటూ ఒక నమ్మకం ఉంటుంది కదా, ఎలాగనేది.
ఓకే, సో ఇది దేన్ని బేస్ చేసుకుని చెప్తున్నారంటే వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఎడ్విన్ హబుల్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త, ఆస్ట్రోఫిజిస్ట్, ఆయన ఒక థీరీ చెప్తున్నాడు.
ఓకే,
దానికి ముందు ఒక విషయాన్ని చెప్తున్నా. థీరీ అంటే ఏంటని అర్థం చేసుకోవాలి. అన్నీ కూడా థీరీలే.
థియరీ.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు బిగ్ బ్యాంగ్ అనేది ఒక థీరీ, దీన్ని మహావ్యాకోచం అంటారు.
ఓకే ఓకే.
థీరీకి డెఫినేషన్ మొదటిగా చూద్దాం.
ఏంటి మాకు థియరీ అంటే రెండు విషయాలే. స్కూల్లో థియరీ, ప్రాక్టికల్. థియరీ అంటే రాసేది, ప్రాక్టికల్ అంటే చేసేది, చేసే విధానం అని ఉంచుకున్నాం.
రాసేది. అవునండి.
థియరీ అనేది ఒక సిద్ధాంతం, ఒక నమ్మకం మీద ఆధారపడిందని చెప్పుకోగలం.
థీరీకి నేను డెఫినేషన్ చెప్తాను. తెర మీద చూసినట్టుగా, a theory is a set of ideas or an idea that tries to explain something. ఏదో వివరించడానికి ప్రయత్నించే ఆలోచనల సమితి లేదా ఆలోచన, దీనినే మనం థీరీ అంటాం.
ఓకే.
థీరీ అంటేనే అందులో నమ్మకమును సంబంధించిన విషయమని మనం మర్చిపోకూడదు.
ఇక్కడ ఒక వ్యత్యాసాన్ని నేను అర్థం చేసుకున్న ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నా. ఇది విధానం, ప్రూఫ్ చెప్పాలంటే ఆధారం. విధానం అనేది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఆధారము నిరూపణను బట్టి ఉంటుంది. నిరూపణ అయ్యింది ఇదే, అయితే ఇది నిరూపించలేదు. ఇలాగుందని నమ్ముతున్నాను, ఇందులో కొంత ఆధారం ఉండొచ్చు. ఆ రైట్.
ఇందులో అసలు పూర్తిగా ఆధారం లేదని చెప్పలేం, ఆధారములున్నాయి. అయితే నమ్మకం కూడా చేర్చే థీరీ అంటున్నారు.
ఓకే.
ఆధారమే లేదని చెప్పలేము, ఆధారం ఉంది, దాని ఆధారంగా ఇది ఉండి ఉండొచ్చు అనేటువంటి బిలీఫ్ని మనం థీరీ అంటున్నాం.
ఒక నిజమైన క్యారెక్టర్స్ని బట్టి ఒక కల్పన కథ రాయడంలాగా పరిశోధన చేస్తే అందులో ఒక నిజ క్యారెక్టర్ ఉంటుంది.
ఇంకా ఉండొచ్చు
ఓ, ఇతను ఆ కాలంలో జీవించాడు, కానీ చుట్టూ చెప్పినవి కల్పిత కథలుగా ఉంటాయి.
ఉండొచ్చు
ఇవి రెండు కూడా మిక్స్ అయి ఉంటాయి. అలా. రైట్.
అదే థీరీ.
థీరీ.
ఈ ఎడ్విన్ హబుల్ ఏం చేశాడంటే, ఆ National Academy of Sciences of United States of America ఇక్కడ ఒక ఆర్టికల్ పబ్లిష్ చేస్తున్నాడు.
ఆయన ఏం కనిపెడుతున్నాడంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్లానెట్స్, గ్యాలక్సీస్, స్టార్స్ ఇవన్నీ ప్రత్యేకమైన వేగంతో వాటి స్థానం నుండి అవి తప్పినట్టుగా ఆయన చూస్తున్నాడు.
విస్తరిస్తూ ఉంది.
విస్తరిస్తున్నాయి, ఎక్స్పెండ్ అవుతూ ఉంది.
ఓకే, expand.
Expend అవ్వడం అంటే అక్కడి నుండి మూవ్ అయి కొంత దూరం వెళ్ళిపోవడం.
ఓకే,
ఇది చూసి ఆయన ప్రూఫ్తో ఇది నిరూపిస్తూ ఉన్నాడు. సో దీని ఆధారంగానే బిగ్ బ్యాంగ్ అనేది ఒకటి జరిగి ఉండాలి అనేటువంటిది థియరీగా పంతొమ్మిది వందల ముప్పైలో నలభైలో అది చెప్తున్నారు.
బిగ్ బ్యాంగ్ అంటే మహావ్యాకోచం.
అవును, బిగ్ బ్యాంగ్ అంటే ఒక గొప్ప విస్ఫోటనం జరిగింది, అది ఊహించలేనంత రీతిలో హీట్ ప్రొడ్యూస్ చేసింది. ఆ తర్వాత అది కూల్ అయింది. పగిలిన దాంట్లోంచే ఈరోజు మనం చూసే స్టార్స్ కానీ, కామెట్స్ కానీ, లేక సూర్యుడు కానివ్వండి, చంద్రుడు కానివ్వండి, లోకము కానివ్వండి, ఇవన్నీ అక్కడ ఏర్పడ్డాయని ఈ సూత్రము యొక్క బిలీఫ్. ఇప్పుడు నేను చెప్పాను కదండి, హబుల్ లాని బట్టి ఎలాగా ఈ థర్టీన్ పాయింట్ ఎయిట్ బిలియన్ని డిరైవ్ చేశారనేది మీరు తెర మీద చూడొచ్చు. ఈ మ్యాథమెటికల్ మోడల్ పెట్టుకుని thirteen point eight billion years అయ్యిందని డిరైవ్ చేస్తున్నారు.
సో ఆయన చెప్పదలిచింది ఏంటంటే, ఒక నిర్దేశించిన కొలతలో ఒక నిర్దిష్ట కాలఘట్టములో ఈ భూమి, ఈ ప్రపంచం అన్నది విస్తారమవుతూ వెళుతుంది, మూవ్ అవుతూ వెళుతుంది, అది విస్తరించుకుంటూ పోతూ ఉంది.
మూవ్ అవుతూ వెళ్తుంది,
సో ఇది ఇంతటి కాలఘట్టంలో ఇంత దూరానికి వ్యాప్తి చెందినదిగా ఉన్నట్లయితే ఇంతటి వ్యాపకానికి ఇన్ని సంవత్సరాలు పట్టుంటుంది అనేటువంటిదే ఆయన చెప్పదలుస్తున్నాడు.
అదేనండి ఎగ్జాక్ట్గా.
రైట్, ఓకే,
సో దీన్ని పెట్టుకునే ఆ thirteen point eight billion years అన్నది లెక్కిస్తున్నారు.
ఓకే. సో వీరి వెనక వెళ్ళిపోయాడు, రివర్స్.
రివర్స్.
ఓకే, మన ఆదాము వయసు కనిపెడుతున్నట్టుగా.
<laughs>
ఆదాం వయసు ఎలా కనిపెట్టగలరు సాధారణంగా అంటే వెనుక నుండే వెళుతుంటారు, దావీదు నుండి చెప్తుంటారు.
అవునండి, క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం అన్నట్టుగా.
అవును, రివర్స్లో వెళుతుంది. ఓకే,
సో ఇంకొక ముఖ్యమైన విషయం బిగ్ బ్యాంగ్లో జరిగిందని బిలీవ్ చేస్తున్నారంటే, ఆ విస్ఫోటనంలోనే, ఎంతో భయంకరమైన విస్ఫోటనంలోనే ఆ స్పేస్, స్పేస్ అంటే మనం ముందు ఎపిసోడ్లో చూసాం, ఆ శూన్యము, శూన్యం అక్కడే ఏర్పడింది, దానికే టైం.
శూన్యము,
ఇవి రెండు చేర్చే స్పేస్ టైం అంటున్నాం. కాలమనే ఆ కొలత అక్కడే ఏర్పడుతుంది. మ్యాటర్, ప్రపంచంలో ఉన్న అన్ని పదార్థాలను మనం మ్యాటర్ అంటున్నాం, అది అక్కడే క్రియేట్ అవుతుంది.
matter.
ఎనర్జీ కూడా అక్కడే క్రియేట్ అవుతుంది అనేది ఈ బిగ్ బ్యాంగ్ యొక్క ప్రాథమిక బిలీఫ్, ప్రాథమిక నమ్మిక.
Okay
ఇప్పుడు ఈ గొప్ప విస్ఫోటనంలో ఏం జరిగి ఉండొచ్చు? పార్టికల్ ఫిజిక్స్లో ఇది చెప్తారు.
ఓకే
ఫిజిక్స్లోనే న్యూటోనియన్ ఫిజిక్స్ అంటారు. కంటికి తెలిసే అన్ని క్యాల్కులేషన్స్ ఇవన్నీ న్యూటోనియన్ ఫిజిక్స్ అంటారు. కంటికి తెలియని లెవెల్లో ఉండేదే క్వాంటమ్ ఫిజిక్స్ అంటారు. క్వాంటమ్ ఫిజిక్స్ను పార్టికల్ ఫిజిక్స్ను almost inter connected.
Okay
So ఇందులో మంచిగా రీసెర్చ్ చేయాలన్నందుకు European Council for Nuclear Research, CERN అని చెప్తారు, సిఈఆర్ఎన్ అని.
ఓకే
వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం ఎల్హెచ్సిని తయారు చేస్తున్నారు. ఎల్హెచ్సి అంటే ఏంటంటే లార్జ్ హైడ్రాన్ కొలైడర్.
ఓకే నేను దీని గురించి విన్నాను. ఆ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఇలాంటి ఒక సంభవం ఆల్ ఓవర్ the world నుండి ఫ్రాన్స్ స్విట్జర్లాండ్కి మధ్యలో ఉండే బార్డర్లోనే ఇది జరపబడింది, జెనీవాలో.
జెనీవాకి క్రింద,
అవును, రైట్.
భూమి క్రింద ఇరవై ఎనిమిది కిలోమీటర్లు
చుట్టూతా త్రవ్వి
లోతుగా త్రవ్వి అందులో వచ్చి ఇప్పుడు ఎలాగా ఈ మెట్రో రైల్స్ అని ఉంటాయో ఆ విధంగా ఒక ఇరవై ఏడు కిలోమీటర్ల పొడవుకి ఒక రింగ్ లాగా ఒక రౌండ్ సర్కిల్లో ఈ హైడ్రాన్ కొలైడర్ క్రియేట్ చేశారు.
దీని గురించి మన యొక్క మాజీ రాష్ట్రపతి సైంటిస్ట్ అబ్దుల్ కలాం కూడా ఒక ఆర్టికల్ రాశారు దీని గురించి. ఓకే.
ఈ విజ్ఞాన ప్రపంచంలో ఎంతో డబ్బు ఖర్చుతో తయారు చేయబడిన వస్తువుల్లో ఇదొకటి.
ఓకే.
ఇది కట్టి ముగించడానికి పది సంవత్సరాలు అయ్యింది. రెండు వేల ఎనిమిదిలోనే ఇది ముగించారు, తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేసి.
ఓకే.
దీని ఖర్చు చూస్తే close to ten billion dollars.
Ten billion వెయ్యి కోట్లు
Ten billion వెయ్యి కోట్ల డాలర్.
వెయ్యి కోట్ల డాలర్లు
మనము ఒక ఎనభైతో గుణించామంటే క్లోజ్ టు ఎనభై వేల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అయింది.
ఖర్చు పెట్టారు. బా, ఒక విషయాన్ని ప్రూవ్ చేయడానికి కోసం,
ఒక విషయాన్ని ఆ పార్టికల్ ఫిజిక్స్లో రీసెర్చ్ చేయడానికి ప్రైమరీగా. దానితో పాటు మరొక ప్లాన్తో ఇది క్రియేట్ చేశారు. ఇప్పుడు బిగ్ బ్యాంగ్లో ఏం జరిగి ఉంటుంది? గొప్ప విస్ఫోటనం జరిగింది. అందులో ఒక చిన్న బిందువు, అందులో జరిగిన ఒక బిందువును ఇక్కడ రీక్రియేట్ చేసి చూడాలి అనే ఒక ఆలోచనతోనే ఇది క్రియేట్ చేశారు.
అంటే ఈ మహావ్యాకోచం పేలింది అంటున్నారు ఆ నిమిషములో, ఆ సెకండ్లో. అది చూడటానికి వీళ్ళు అంత ఖర్చు పెట్టారన్నమాట.
అది గొప్పగా పేలింది. మన వల్ల ఇమాజిన్ చేయలేనంత temperature, more than million degree Celsius, పది లక్షల డిగ్రీ సెల్సియస్ హీట్ ఉందని చెప్తున్నారు.
ఓకే.
అంత మనం జనరేట్ చేయడానికి ఛాన్స్ లేదు, మనకంత రిసోర్స్ కూడా లేదు. అందులో ఒక చిన్న ఒక point zero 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 one పర్సెంట్ని రీక్రియేట్ చేసి చూద్దాం, అలా ఒక చిన్న లెవెల్లో రీక్రియేట్ చేసి చూద్దామని చెప్పి మనసులో పెట్టుకునే ఈ ఎల్హెచ్సి క్రియేట్ చేశారు.
అలా ఒక
సంవత్సరానికి మెయింటెనెన్స్ కాస్ట్ మాత్రం దీనికి వన్ బిలియన్ డాలర్స్, వంద కోట్ల డాలర్, ఎనిమిది వేల కోట్లు మెయింటెనెన్స్ మాత్రం.
ఓకే, వంద కోట్ల రూపాయలు, వంద కోట్ల డాలర్స్, ఎనిమిది వేల కోట్లు మెయింటెనెన్స్ మాత్రమే. ఓకే.
దీనికి కరెంట్ బిల్లు మాత్రం చూస్తే సంవత్సరానికి నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలు. ఎల్హెచ్సిని నడిపి అది సంవత్సరమంతా నడపలేరు, కొన్ని రోజులే యూజ్ చేస్తారు. అలా యూజ్ చేసిన ఆ కరెంటు బిల్లే దానికి మాత్రమే నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలు రిపోర్ట్ను అందించింది ఫోర్బ్స్.
ఓకే, ఫోర్బ్స్ పత్రిక.
ఫోర్బ్స్ పత్రిక రిపోర్ట్ చేసింది. ఇది మాత్రమే కాకుండా ఇది రిపోర్ట్ చేస్తున్నప్పుడు more than ten thousand scientist, వంద దేశాలకు పైన ఆహ్వానింపబడిన పదివేల సైంటిస్టులు చేరి ఇదొచ్చి వర్క్ చేయడానికి సపోర్ట్ చేశారు, హెల్ప్ చేశారు.
ఇప్పుడు దాని యొక్క ముగింపు, దానికేమయ్యింది అనేటువంటిది మేము తెలుసుకోవాలని ఆశపడుతున్నాం.
ఓకే,
ఎందుకంటే సైన్సు, స్పిరిచువల్, విజ్ఞానమా ఆధ్యాత్మికమా అనే కాన్సెప్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి.
ఇక్కడ ఆరంభమైంది.
అవును.
ఓకే, సబ్ అటామిక్ పార్టికల్స్ అని చెప్పబడే యాటమ్ కంటే దాని క్రింద ఉన్న పార్టికల్స్ ఫోటాన్స్. ఫోటాన్స్ని ఒక కోట్ల కొలది ఫోటాన్స్ని రెండు వైపులా స్పీడ్గా చుట్టిస్తూ, మీరు తెర మీద చూస్తున్నట్టుగా ఎంతో స్పీడ్గా చుట్టిస్తూ రెండింటినీ ఢీకొట్టిస్తే ఏమవుతుంది? Speed of light, near to the speed of light. Speed of light మనకు తెలుసు, అప్రాక్సిమేట్గా మూడు వేల కిలోమీటర్లు పర్ సెకండ్.
పా
చిటికేసే లోపల స్పీడ్ ఆఫ్ లైట్ అనేది మూడు లక్షల కిలోమీటర్లు per second, per hour కాదు, per Second.
మూడు లక్షల కిలోమీటర్లు per second per second. Okay,
ఈ స్పీడ్కి యాక్సెలరేట్ చేయాలి ఆ పార్టికల్స్ని. వంద నుండి వేల కొలది పార్టికల్స్ని ఈ స్పీడ్కి తీసుకొచ్చి ఎదురుకెదురుగా ఢీ కొడుతున్నప్పుడు ఏం జరుగుతుంది? ఈ సంభవమే బిగ్ బ్యాంగ్ అప్పుడు జరిగి ఉండాలి అనేటువంటి ఒక బిలీఫ్లో వీళ్ళిది తలపెట్టారు.
సరే.
చివరికి వాళ్ళు ఎన్ని ఫోటాన్స్ని ఢీకొట్టి చివరికి నేరుగా మోదుకున్న ఫోటాన్స్ కౌంట్ చూస్తే కేవలం ఇరవై ఐదు నుండి ముప్పై ఫోటాన్సే.
వదిలింది
వదిలింది వేల నుండి లక్షల కొలది ఫోటాన్స్ని.
ఢీ కొడుతున్నారు. ఓకే.
అందులో నేరుకు నేరుగా ఢీకొన్నది చూస్తే అప్రాక్సిమేట్లీ ఇరవై ఐదు నుండి ముప్పై వరకు నేరుగా ఢీకొన్నాయి.
వీర్యకణాలన్నీ కూడా ఒక్కసారి అండంతో ఢీకొన్నట్టుగా ఇన్ని చేరినా అందులో ఒక ఇరవై ఐదే ఢీకొన్నాయి.
అవును, అవునండి.
ఓకే.
ఇందులో ఒకటి వాళ్ళు గొప్పగా కనిపెట్టారు, అదే హిగ్స్ బాసమ్. ఈ హిగ్స్ బాసన్ అనేది పంతొమ్మిది వందల అరవై నాలుగులో పీటర్ హిగ్స్ చేత ఇలాంటి ఒక పార్టికల్ ఉంటుందనేది ప్రపోజ్ చేయబడిన ఒక మ్యాటర్, ఒక థియరీ.
ప్రపోజ్ అంటే ఇలాగ ఉండుండొచ్చు బిలీవ్ చేస్తున్నాడు.
ఇలా ఉండి ఉండొచ్చు అనేది బిలీవ్ చేస్తున్నాడు. యాభై సంవత్సరాల తర్వాత ఇది ప్రూవ్ చేస్తున్నారు.
ఓకే.
అలా అందువల్ల దానికి గాడ్ పార్టికల్ అనే నిక్ నేమ్ని పెడుతున్నారు.
గాడ్స్ పార్టికల్ దీని గురించి నేను చదివి ఉన్నాను. యాక్చువల్గా ఇంకొకటి, ఇది కనిపెట్టిన అతనికి, అంటే ఈయన బిలీవ్ చేసిన వాడు ఈ ఫోటాన్స్ని ఢీకొట్టి దాని మూలంగా వచ్చిన రిజల్ట్ని ఈ యొక్క గాడ్స్ పార్టికల్ ఇది కనిపెట్టిన అతడికే ఫిజిక్స్కైనా నోబెల్ ప్రైజ్ ఇచ్చారు.
అవునండి.
ఓకే.
సో ఇది గాడ్ పార్టికల్ అని చెప్పిన వెంటనే ఇదే ముఖ్యమైన పార్టికల్, అది దేవుని హస్తము, అందును బట్టి అది గాడ్ పార్టికల్ అని చెప్పడం లేదు. సైంటిస్టులు యాభై సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు అని నమ్ముతున్నారు. ఆ నమ్మకం దేవుడంటే నమ్మకానికి ఆస్పదం కదా.
అవును.
మనమెవరము కంటితో చూసి మనం నమ్మడం లేదు. సో అది కూడా నమ్మకానికి సంబంధించిన ఒక యాభై సంవత్సరాలుగా ఉండినందువల్ల దానికి ఒక నిక్నేమ్ ఇస్తున్నారు, గాడ్స్ పార్టికల్ అనేది
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక ప్రశ్నే. యాభై సంవత్సరాలుగా వారు లేదన్నది ఉండి ఉండొచ్చని నమ్ముతున్నారు.
నమ్ముతున్నారు.
అవునా?
కరెక్ట్.
ఒకరోజు యాభై సంవత్సరాల తర్వాత అది ఉండింది.
అదే బిలీఫే. మనం అనుకున్నట్టుగా సైన్స్ అంటేనే కంటితో చూసేది తప్పు, చెవి ద్వారా వినేది తప్పు, క్లియర్గా విచారిస్తేనే నిజమన్నట్టుగా కళ్ళ ద్వారానే చూసి అంతా కూడా నమ్ముతున్నారనేది కాదు.
విచారిస్తేనే నిజం తెలుస్తుంది.
బేసిక్గా అదేం చెప్పేది, నమ్మకమునకు ఆధారంగానే పలు విషయాలు సైన్స్లో ఏర్పడ్డాయి.
ఇప్పుడు ఈ సైన్స్ను మన యొక్క రిలీజియస్ ఫెయిత్ లేక మన బిలీఫ్ని వారు ఎలా అనుకుంటున్నారంటే, మేమన్నిటికీ ప్రూఫ్ ఇస్తాము.
విశ్వాసాన్ని
వాళ్ళు చెప్తున్నప్పుడు క్యాషువల్గా చెప్తారు, చూడండి ఇది ఉందని చెప్తున్నాము, ఉందా చూస్తున్నారా, మేము చూసే విషయాన్ని చెప్తున్నాం, మీరు చూడని విషయాన్ని చెప్తున్నారు. ఈ ఫిజిక్స్ యొక్క విషయాన్ని చూసినట్లయితే యాభై సంవత్సరాల సైన్స్ లేని విషయాన్ని నమ్ముతుంది.
ఎగ్జాక్ట్లీ
దాని తర్వాత అది ఉండింది, మేము విజ్ఞానపూర్వకంగా నిరూపించామని చెప్తారు. వీళ్ళకి యాభై సంవత్సరాలు కావాల్సి వచ్చింది, నాకు ఐదు వందల సంవత్సరాలు కావాల్సి వస్తుంది కదా దానికి నిరూపించడానికి.
కరెక్ట్. అంతకంటే దేవుడున్నాడని నిరూపించడానికి వెయ్యి పైన కారణాలు ఉన్నాయి.
ఉన్నాయి, మనము వాటిని నిరూపిస్తూనే ఉన్నాం. బట్ వీళ్ళును నమ్మకముపైనే ఆధారపడి ఉన్నారు, అన్నిటికీ ప్రూఫ్ ఆధారంగా వాళ్ళు లేరు.
లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఆ రీజన్ కోసరమే దీనికి గాడ్ పార్టికల్, గాడ్స్ పార్టికల్ అనే పేరే నిక్నేమ్గా పెట్టారు.
ఓకే, నమ్మకం ఆధారంగా.
నమ్మకం మీదే ఆధారపడి ఉంది కాబట్టి ఒక యాభై సంవత్సరాలుగా దీనికి గాడ్ పార్టికల్ అనే పేరు పెడుతున్నారు.
ఈరోజున్నటువంటి యంగ్స్టర్స్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాం. విజ్ఞానము అన్నీ కూడా ఆధారపూర్వకమైనవి కావు. అక్కడ కూడా నమ్మకానికి ఆధారమైన కార్యాలు ఉన్నాయి. ఇంకా విజ్ఞానము పలు విషయాలు నమ్ముతూ ఉంది, సరిగ్గా ఉండొచ్చని చెప్పి. ఒకవేళ ఈ హిగ్స్ పార్టికల్ లాగా సరిగ్గా ఉండొచ్చు, మరొక ప్రక్క సరిగ్గా లేకుండా పోవచ్చు.
పోవచ్చు.
అవునా?
అందువల్ల తిరిగి నేను చెప్తున్నా, బిగ్ బ్యాంగ్ థియరీ అనేదే it is a theory. నేను చెప్పాను కదా, భావజాలం లేక సూత్రం, మహావ్యాకోచ సూత్రం, మహావ్యాకోచ సూత్రం.
సూత్రం.
సూత్రం అంటే నమ్మకానికి ఆధారంగా కొన్ని విషయాలు అందులో ఉంటాయి. కొన్ని విషయాలు ప్రూవ్ చేసి ఉండొచ్చు.
అది పూర్తిగా ఆధారమైనవి కావు.
లేదు,
నమ్మకానికి ఆధారం కూడా అందులో ఉంది. ఉండొచ్చు, జరిగుండొచ్చు అనే ఆ అచ్చు కూడా అందులో కొంత ఉంది.
కరెక్ట్, <laughs> అది రైట్. ఇప్పుడు ఇంతవరకు మనము సైన్స్ యొక్క ఇవన్నీ మనం చూసాం. వీళ్ళు ఏ బేసిస్లో ఈ యొక్క పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాలు ఎలా చెప్పారనేది చూసాము. బేసిక్స్ ఆఫ్ బిగ్ బ్యాంగ్ని కూడా చూసాం. అవునా? ఇప్పుడు ఇక్కడే మనము అనాలాజికల్ రీజనింగ్ అనేది అప్లై చేయబోతున్నాం. మనందరికీ తెలుసు, we are created in the image of God. Thinking for సృజించబడ్డాం.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాను.
మనము ఆలోచించే లాజికల్గా ఒక విషయాన్ని ఇవాల్యుయేట్ చేయడానికి కెపాసిటీ ఇన్బిల్ట్గా మనలో ఉంది. మనమేదో కాంప్లెక్స్ ఫిలాసఫికల్ ఆ ఆర్గ్యుమెంట్స్ని అందులో పెట్టడం లేదు. మనం సింపుల్ రేషనల్ రీజనింగ్ పెట్టి లాజికల్గా ఈ నేను చెప్పే విషయాలను అనాలిసిస్ చేయబోతున్నాం.
ఓకే,
ఓకే, మొదటి ప్రశ్న, మహావ్యాకోచం ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది?
జరిగిన స్థలం ఎక్కడ?
మహావ్యాకోచము జరిగిన స్థలం ఎక్కడ?
బిగ్ బ్యాంగ్ ఎక్కడ జరిగింది? ఎందుకు నేను చాలా ఎంఫసిస్ చేసి అడుగుతున్నానంటే, స్పేస్ అనేది అక్కడ లేదు,
ఓకే, ఆ చిన్న పాస్. స్పేస్ అంటే స్థలం, అంతరిక్షం అంటున్నారు కదా.
శూన్యము
ఆ శూన్యం, ఆ అంతరిక్షము శూన్యము, టైం, స్పేస్, తర్వాత మ్యాటర్, ఎనర్జీ, ఈ నాలుగును మహావ్యాకోచం తర్వాత ఏర్పడిందనేది సిద్ధాంతం చెప్తుంది, బిగ్ బ్యాంగ్ థియరీ చెప్తుంది.
థియరీ చెప్తుంది.
స్పేసే ఈ విస్ఫోటనం తర్వాతనే జరిగిందన్నట్టయితే అప్పుడు ఈ మహావ్యాకోచం ఎక్కడ జరిగింది?
ఆ విస్ఫోటనం ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది? Okay, right.
ఈరోజు వరకు ఆన్సర్ లేదు,
ఓ ఓకే.
ఈనాటికి ఆన్సర్ లేదు. మీకు ఒక వీడియో చూపిస్తాను. ఇందులో మీరు చూడండి, ఎంతో పేర్కొనబడిన ఆ ఫిజిసిస్ట్, ఎంతో వరల్డ్ ఫేమస్, నేషనల్ జాగ్రఫీ ఛానల్స్లో వచ్చే వ్యక్తి మికై కాకో. ఈయనేం చెప్తున్నాడంటే, ఆ వీడియో చూడండి.
బిగ్ బ్యాంగ్కి ముందు ఏం జరిగిందన్నది ఒక పెద్ద మిస్టరీ అనేది చెప్తున్నాడు.
మికై కాకో చెప్తున్నాడు.
మీకై కాకో చెప్తున్నాడు.
మికై కాకో ఇంకెవరో కాదు, రెండు వేల పన్నెండులో సూర్యునిలో కాలబిలముంది, ఆ బ్లాక్ హోల్ అనేది ఉంది, అందులో కిరణాలు ఏర్పడుతున్నాయి, ఈ ఎక్స్రేసు ఎంరేసు ఇవి పుట్టుకొస్తున్నాయని అప్పుడు దాని గురించి ఆసక్తితో ఉన్న మా వంటి వాళ్ళకి ఎంతో వివరంగా తెలియజేసిన వాడే ఈ మికై కాకో. ఓకే, ఓకే.
ఒక సెలబ్రిటీ సైంటిస్ట్. అంతకుముందు ఏం జరిగి ఉంటుందో తెలియడం లేదంటున్నాడు. ఇప్పుడు మరొక ప్రశ్న, ఎప్పుడు జరిగింది ఇది?
ఎక్కడ జరిగింది అన్న ప్రశ్నకి సమాధానం లేదు, ఆన్సర్ తెలియలేదు మనకి,
మనకి ఆన్సర్ తెలియలేదు తెలియలేదు ఎందుకంటే స్పేస్ అన్నది అక్కడ క్రియేట్ కాలేదు.
క్రియేటే కాలేదు,
ఆ విస్ఫోటనంలోనే స్పేస్ క్రియేట్ అవుతుంది.
క్రియేట్ అవుతుంది. రైట్.
మరొక ప్రశ్న, ఎప్పుడు జరిగింది?
ఇప్పుడు ఇంకొక ప్రశ్న నాకు కలుగుతుంది. మహావ్యాకోచం ఏర్పడిన తర్వాతే టైం వచ్చింది కదా,
ఆ టైమే వచ్చింది,
అప్పుడు అంతకుముందు టైం అనేదే లేదు కదా.
టైం లేదు కదా. ఇప్పుడున్న సైంటిస్ట్ని అడిగితే మేమన్నిటికీ ఆన్సర్ పెట్టుకున్నాం, టైంకి ముందు జరిగిందన్న క్వశ్చన్కే తావులేదంటారు. It is an indefinitive answer.
Indefinitive answer.
Indefinitive answer అంటే ఆన్సర్ లాజికల్గా కరెక్ట్ అనిపిస్తుంది, బట్ అది వేగ్గా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు టైం గురించి అడిగితే ఇలాగే జవాబు ఉంటుంది.
ఇలాగే జవాబు ఉంటుంది. ఇలాగే నేను చూసిన రీసెర్చ్ అంతట్లో సైంటిస్టులు మాట్లాడేది ఇలాగే. ఒకరు మికై కాకో లాంటి వాళ్ళు మాకు తెలియదని చెప్పారు.
ఆ మిస్టరీ అని ఒకే మాటలో చెప్పారు.
మిస్టరీ అని ఒకే మాటలో చెప్పి అంతకుముందు ఏం జరిగిందన్నది ఇంతవరకు మనకు తెలియని రహస్యం అన్నాడు.
సరి,
మిగతా వారి దగ్గర అడిగితే టైమే క్రియేట్ అవ్వలేదు కదా, దానికి ముందు జరిగింది ఎలా అడుగుతారనేది మనల్నే తిరిగి ప్రశ్నిస్తారు, తిరిగి ప్రశ్న అడుగుతారు,
బేసిక్ ప్రశ్నలే కదా ఇవన్నీ.
బేసిక్ ప్రశ్నలు.
ఓకే.
ఆడు తర్వాత వీళ్ళు ముఖ్యంగా చెప్పే మాట in the beginning there was nothing అని అంటారు. ఏమీ లేకుండా ఉండింది.
ఆ
నథింగ్ అంటే ఇది డిఫైన్ చేసేది మన వంటి సామాన్య వ్యక్తులు కాదు, సైంటిస్టులకి ఈనాడు కొత్తగానే ఉంది.
Okay
How do you define nothing? ఎందుకంటే స్పేస్ is not nothing. ఏమిటి శూన్యం అన్నది నథింగ్ కాదు, అది కూడా సృష్టిలో ఉండేటువంటి ఒక విషయం.
విషయం.
వీళ్ళు చెప్పిన అనాలజీ ప్రకారంగా బిగ్ బ్యాంగ్లోనే అది ఏర్పడింది అంటున్నారు.
ఓకే,
అప్పుడు నథింగ్ ఎలా డిఫైన్ చేస్తారు?
ఆ విధంగా అంటే ఆయన బ్రదర్ ఏం చెప్పదలుస్తున్నారంటే, ఇవన్నీ ఏర్పడినవి అంటే శూన్యమన్నదే ఏర్పడి, ఇప్పుడు మనము ఖాళీ స్థలంలో ఇల్లు కడుతున్నాం, ఆ ఇంట్లో షెల్ఫ్ పెడుతున్నాం, అందులో అన్నిటినీ పెడుతున్నాం. ఖాళీ స్థలం అన్నది ఏర్పడుతుంది, అదే బిగ్ బ్యాంగ్ థియరీ తర్వాత వచ్చింది. అయితే దానికి ముందర ఏముండింది? అదేనండి ప్రశ్న.
కరెక్ట్, ఎగ్జాక్ట్గా.
రైట్. ఓకే
ఇది కూడా ఈరోజు డిఫైన్ చేయని ఒక మిస్టరీలో ఒకటి.
ఓకే. బిగ్ బ్యాంగ్ థియరీకి ముందు ఏమి లేదంటున్నారే, ఆ లేదంటున్నది ఏమిటి?
ఏమిటి?
ఆ ఓకే
ఎందుకంటే స్పేస్ అక్కడ లేదు, టైం అనేది లేదు, నథింగ్ అంటున్నారు. నథింగ్ అనేది ఏంటని మనకి తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఒక టెక్నికల్ వర్డ్ యూజ్ చేస్తారు సైంటిస్టులు, ఛాన్స్ అంటారు.
ఛాన్స్.
ఛాన్స్, ఆస్కారం అంటారు.
ఓకే, అలా అయ్యుండొచ్చేమో.
ఆ ఛాన్స్ అనే ఒక వర్డ్ యూజ్ చేస్తుంటారు. అదేంటని అడిగితే ఎవరికీ తెలియదు.
రైట్, దీనికి ఒక ఛాన్స్ ఉండింది కదా.
ఛాన్స్ ఛాన్స్ అంటే అదేంటో తెలియదు, తెలిస్తే చెప్పిండేవాళ్ళం కదా.
ఓకే,
సో చదువుకున్న వాళ్ళ దగ్గర సమస్య ఏంటంటే చదువుకున్న వాళ్ళు మాటలతో బాగా ఆడుకోగలరు. అది మనం మర్చిపోకూడదు. దానికి సెపరేట్ ప్రోగ్రామ్ చేయాలి. ఇప్పుడు ఇది మనకి ఎక్కడ జరిగిందో తెలియదు, ఎప్పుడు జరిగిందో తెలియదు, నథింగ్ అంటే ఏంటని మనకు తెలియదు. దీనికి ఇంకా అలాగే ఛాన్స్ అనే వర్డ్ యూజ్ చేస్తారు, అది మనకి తెలియదు. ఇంకొకటి అనాలజికల్గా యోచించండి. బిగ్ బ్యాంగ్లో ఏర్పడిన ఒక ఒక బిందువును రీక్రియేట్ చేయడానికి మీకు ఎంత ఖర్చు అవుతుందంటే టెన్ బిలియన్ డాలర్ మెషిన్ అవసరమైంది. కరెంటు బిల్ నూట ఎనభై కోట్లు కట్టాల్సిన అవసరం ఉంది. పదివేల హ్యూమన్ బీయింగ్స్ యొక్క ఇంటలెక్చువలిజం, పని మాత్రమే కాదు వాళ్ళ యొక్క మేధస్సు కూడా అవసరమైంది.
పని అవసరమైంది, ఇంటెలిజెన్స్ అవసరపడింది.
ఎందుకు? అందులో ఒక డాట్ మీరు రీక్రియేట్ చేయడానికి. అప్పుడు అక్కడ ఏం జరిగింది?
అందులో ఉండేటువంటి థౌజండ్స్ అండ్ థౌజండ్స్లో ఉన్న పాయింట్ జీరో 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 వన్లో ఉన్న విషయం చేయడానికే ఇంతటి డబ్బు, మానవ శక్తి, మానవ మేధస్సు ఇంత అవసరపడుతుందంటే దీనికంటే లక్ష కోట్లు అధికముగా ఒక కార్యం జరిగింది. అప్పుడు ఇవన్నీ జరగడానికి మూల కారణం ఏమిటి, ఎవరు గైడ్ చేశారు, ఎలా జరిగింది అని అడుగుతున్నారు.
ఎవరు గైడ్ చేశారు?
క్రియేటర్ దగ్గరికి వెళ్తున్నాడు ఆయన.
కరెక్ట్, చాలా కరెక్ట్గా మీరు దగ్గరకు వచ్చారు.
రైట్,
దానికి కూడా మనకి సైన్స్లో ఎటువంటి జవాబు లేదు. ఇండెఫినిటివ్ ఆన్సర్ కూడా దీనికి లేదు,
ఓకే. ఇప్పుడు చివరిగా నేను చివరికనేది కాదు, నేను ఒక విషయాన్ని చెప్పబోతున్నా. ఇప్పుడు టైముకి, స్పేస్కి, లేక నథింగ్కి, ఛాన్స్కి, లేక మహావ్యాకోచానికి ముందుగా ఇది జరిగించడానికి ఎవరై ఉన్నారని ప్రశ్న దేనికిని వీళ్ళ దగ్గర ఏమీ లేదు, ఆన్సర్ లేదు.
ఆన్సర్ లేదు.
ఒకవేళ వీళ్ళు దానికి వ్యూహాత్మకంగానో మరొక ఆధారంగానో లేక మీరు చెప్పినట్టుగా టెక్నికల్ వర్డ్గా ఏదన్నా ఒక మాట చెప్పి ఉండొచ్చు. సో దీనికైనా జవాబు ఎక్కడుంది, ఏ స్థలములో ఎవరి దగ్గర ఉంది, దీనికైనా కార్యాలు ఏంటి అనేటువంటిది మనము తెలుసుకోవాలంటే మీరింకా కొంత వెయిట్ చేయాలి. ఎందుకు వెయిట్ చేయాలి? బ్రేక్ తీసుకుంటారా? బ్రేక్ కాదు. ఇప్పుడు మనము ఈ ప్రోగ్రాం యొక్క ముగింపుకు నేరుగా వచ్చాము. టైం షార్ట్ అయింది. ఇంకోటి, మనం మహావ్యాకోచ సిద్ధాంతంలో లేము, దేవుడు ఏర్పరిచిన టైంలో ఉన్నాం. సో ఈ టైం ఇప్పుడు మనకి ముగిసే సమయంగా ఉంది కాబట్టి ముగించి తర్వాత ప్రోగ్రాంలో దీనికైన జవాబుతో పాటు మిమ్మల్ని మేము కలవబోతున్నాం. మీరు కూడా దీని గురించిన కార్యాలను తలపోయండి, వెదకండి. ఎక్కడ వెతికితే దీని గురించి బాగా తెలుస్తుందంటే ఈ బైబిల్ బాగా వెతికి చూడండి. గూగుల్లో వెతకటం ఒక ప్రక్కన ఉండనివ్వండి, ఈ బైబిల్లోనూ వెతికి చూడండి, వీటికైన జవాబులు దొరుకుతాయి. యోచించండి. తర్వాత ప్రోగ్రాంలో సహోదరునితో రాకడ ఆలస్యమైతే మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.